ప్రతి సంవత్సరం ఐఏఎస్లు ఐపీఎస్లుగా ముస్లింల సంఖ్య పెరిగితే ఇంతలా భయపడిపోవాలా? మీదంతా జస్ట్ ఇస్లామోఫోబియా అనే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళలో హిందూ మహానుభావులే చాలా ఎక్కువ. వారి మాటలు ఎందుకు తప్పు అంటే, సివిల్ సర్వెంట్స్ అయిన ప్రతి ఒక్కరూ అబ్దుల్ కలాం లాంటి వారు అయ్యే ఛాన్స్ ఉండదు. పైగా upsc పరీక్షలు మొదలు వివిధ హైకోర్టులు, సుప్రీంకోర్టుల వరకు కూడా మత మాఫియా నడుస్తున్నది. దీనికి ప్రత్యేక సాక్ష్యాధారాలు కూడా అక్కర్లేదు. కొన్నాళ్ల కింద కేరళలో ఉద్దేశపూర్వకంగా కోర్టుల్ని muslim లాయర్స్ తమ గ్రిప్లోకి తీసుకుంటున్నారనే వార్తలు మనం ఆల్రెడీ చూసాం. ఆ వార్తలు నిజం కాదని వాదించేవారు ఎలాగో ఉంటారు. వారిని పక్కన పెడితే అసలు muslims అన్ని వ్యవస్థల్లోకి ఒక వ్యూహం ప్రకారం ప్రవేశిస్తున్నారా? ఈ ప్రశ్నకు సమాధానం నిస్సందేహంగా అవుననే. హిందువులకు లేనిది muslim మతంలోని వారికి ఉన్నది ఏంటంటే ఐకమత్యం. వాళ్ళకి మసీదుల్లో మొదలు జగత్ ఫౌండేషన్ లాంటి జకీర్ నాయక్తో సత్సంబంధాలున్న అంతర్జాతీయ ఎన్జిఓల వరకు బోలెడు ఆప్షన్స్ ఉన్నాయి. వారిని ఎక్కడ పడితే అక్కడ గజ్వాయే హిందుకు సిద్ధం చేస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. అందులో భాగమే upsc Jihad.